ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో మన తండ్రి గారి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఇది విను. నా మీద భక్తి నిజమైతే ఈ క్షణమే ఇది వింటావు. క్షణంలో ఒక అద్భుతం జరిపిస్తాను. నీ నాపై ఉన్న నమ్మకాన్ని రెట్టింపు కూడా చేస్తాను. నమ్మి రెండు నిమిషాలు వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇంతలా చెబుతున్నారు? బాబాగారు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఎలాంటి అద్భుతం జరిపించబోతున్నారో మనం మన తండ్రి గారైన బాబాగారి మాటల్లోనే విందామా? ఇలా చూడు బిడ్డా, ఇక అస్సలు కూడా ఏమాత్రం కూడా ఆలోచించకు. నీకు నాపై ఉన్న భక్తి నిజమైతే, నువ్వు నన్ను నమ్ముతున్నది నిజమైతే ఇక నువ్వు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. అసలు ఏమాత్రం కూడా ఆలోచించకు. నీ చుట్టూ ఉన్న పది మంది పది రకాలుగా మాట్లాడతారు. అయినా సరే నువ్వు వాటిని పట్టించుకుంటూ పోతే ఎలా చెప్పు? ముందుకి ఎలా వెళ్ళగలవు? కాబట్టి అవి ఏమీ పట్టించుకోకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఎందుకో తెలుసా? ఈ రోజున నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఒక మంచి శుభవార్తను చెప్పడానికి పరుగు పరుగున ఆగ మేఘాల మీద నీ వద్దకు వచ్చాను. నీ ముందుకు, నీ వాకిట ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తాను. నువ్వు కోరుకున్న మంచి వార్తని నీ చెవిన పడేలా చేస్తాను. అసలు నువ్వు అది చూడగానే వినగానే ఎంతో ఆనందిస్తావు. ఇది కదా Sai నేను కోరింది, ఇక ఇప్పటికి నా కోరిక తీర్చారా అని ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. ఇప్పుడే ఇది వినుబిడ్డా. ఇక నీ కష్టాలన్నీ కూడా ఆఖరి ఘట్టానికి వచ్చేశాయి. నీ కష్టాలకి చివరి రోజు కూడా ముగింపు ఇచ్చే సమయం వచ్చేసింది బిడ్డా. ఇక నీకు సంతోషకరమైన కాలం ఆరంభమైపోయిందిలే. భయపడకు, ఆనందంగా ఉండు. ఇక నేను చెబుతున్నాను కదా, నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఎలాంటి సమస్యలు కష్టాలు ఏవీ లేకుండా హాయిగా జీవించబోతున్నారు. నీకు అవసరమైన కాలం, నీకైన కాలం ఇప్పుడు ఆరంభమైంది. నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను కదా, దేనికైనా ఒక సమయం రావాలి బిడ్డ. నీకైనా సమయం వచ్చేంత వరకు కాస్త ఓపిక పట్టు అని. ఇక నువ్వు ఓపిక పట్టిన దానికి ఆ సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. ఇక నీకు సంతోషకరమైన కాలం వచ్చేసింది. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు చికాకులు అన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదా, ఇక చాలు. ఆ కన్నీటికి బదులుగా నీకు ఆనంద బాష్పాలను ఇవ్వబోతున్నాను.
ఒక్క క్షణం నీ బాధతో వచ్చిన కన్నీటిని తుడుచుకొని చూడు. అసలు నీ బాబా నీ చుట్టూ ఏం చేస్తున్నారో నీకు అర్థమవుతుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లోనే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు కోరుకున్నట్లుగా సరిగ్గా నీకైన కాలం అనేది ఉండబోతుంది. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు అన్నీ, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తగ్గుతాయి. ఇక నువ్వు చేయాలి అని అనుకుంటున్న పనులన్నీ కూడా సవ్యంగా ఎలాంటి ఆటంకులు, ఎలాంటి చికాకులు లేకుండా హాయిగా పూర్తవబోతున్నాయి. ఇకపై బిడ్డ, నేను చెబుతున్నాను కదా, నువ్వు ఏది కోరితే అది, ఏది అనుకుంటే అది అచ్చు అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీకైన కాలం వస్తుంది. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకు అంతా కూడా శుభమే జరగబోతుంది. నన్ను నమ్ము బిడ్డ, నమ్మకంతో ఉండు చాలు. నీ ఆశలను, కోరికలను, నీ సమస్యలను అన్నిటిని తీర్చే బాధ్యత నాది. ఒక్కటి చెప్పనా, మంగళకరమైన విషయాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరుగుతాయి, జరగబోతున్నాయి. ఇక నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు కూడా నువ్వు జరిపిస్తావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రయత్నిస్తే ఈ లోకంలో జరగనిదంటూ ఏదీ ఉండదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా ఫలితం నేను నీకు అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా నిన్ను కాపాడే బాధ్యత నీ Sai తండ్రిగా నాది. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను కదా. ఇక ప్రశాంతంగా ఉండు. ఆ ధైర్యంతోనే అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను అని నీకు తెలిసిన విషయమే కదా. మరెందుకు చెప్పు దిగులు, భయము, బాధ? నిన్ను కాపాడుకునే పూర్తి బాధ్యత నీ Sai తండ్రిగా నాది. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. అలా నువ్వు పడిపోయినప్పుడు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే అని మర్చిపోవద్దు. అప్పుడప్పుడు నీకు కొన్ని కష్టాలను కూడా ఇచ్చేది నేనే బిడ్డ. అలానే నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అన్నీ జరిపించేది నేనే. కాబట్టి నీ బాబా నీకు ఏం చేస్తారో నీకు అర్థమైంది కదా. ఎప్పటికైనా సరే నువ్వు చేసే ధర్మమే నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయమే నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా. ఇక అప్పుడు నా నామమే నీకు మందులా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేస్తుంది. నా నామమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది.
నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపిగ్గా ఉండు చాలు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నీకు తెలియకుండానే నీ వెనుక జరిపిస్తూ ఉన్నాను. నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తాను. నువ్వు ఎదురు చూసే పనులన్నీ కూడా సవ్యంగా జరిపిస్తాను. చూడు బిడ్డా, ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది జరిపించడానికే నీ ముందుకు వచ్చాను. నీలో నేను ఉండగా నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడు నీ వెంటే నీ నీడలా ఉంటున్నాను. ఇక హాయిగా ఉండు బిడ్డా. నీ పక్కనే నీ Sai ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తుంది. నువ్వు ఏదైతే జరగాలి అని కోరుకుంటూ ఆశపడుతున్నావో, నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలానే జరుగుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదు అని నాపై నమ్మకాన్ని కోల్పోయావు. కొన్ని కొన్నిసార్లు నాపై అలకను కూడా చూపావు. నిజమేనా? అయినా సరే బాధపడకు, నమ్మకం కోల్పోకు. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోకు. ఎందుకంటే నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అలా కాకుండా నువ్వు నాపై నమ్మకంతో ఇంకా నాకు దగ్గరవు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. చెప్తున్నాను కదా బిడ్డ, నువ్వు భయపడినట్టు ఇక్కడ ఏదీ జరగదు. అస్సలు నేను జరగనివ్వను. ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా జరిగేలా చేస్తాను. నీ కోరికలు, ఆశలు అన్నీ కూడా నీకు నెరవేరుస్తాను. ఇక హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. నాపై నమ్మకంతో ఉన్నావు కదా, ఇక ఏమాత్రం కంగారు పడకు. ఆనందంగా ఉండు. అన్నిటినీ నేను మారుస్తాను. నేను సవ్యంగా ఉండేలా చేస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.